మనకి తెలియని చాలా కొన్ని కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. అవి మన చేత తెలిసి కానీ తెలియక కానీ జరిగే తప్పులకు స్వామివారి యొక్క క్షమాపణ మంత్రం చెప్పండి. జ్ఞానముతో గాని అజ్ఞానముతో గాని నేను మేము తెలిసి తెలియక చేయు సకల తప్పొప్పులను మందించి మమ్మేలు కాపాడు. ఓం శ్రీ హరిహరసుతుడు ఆనంద చిత్తుడు అయ్యన్ అయ్యప్ప, నీ పాదార విందములే, నీ పాదార విందములే మాకు శరణం, మాకు శరణం. సమస్తాపద రక్షక భగవానే, సమస్తాపద రక్షక భగవానే. అరణ్యం మరియావనం தெரிஞ்சும் தெரியாவனம் நான் சேயம் பொறுத்து காத்த வேண்டும். சத்தியமானது 18 ஆம்படேலுவாடு வில்லாளி வீரம் வீரமணிகண்டன். ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామియే. ఆ యొక్క స్వామివారికి మనం ఎలాగైతే శయనిస్తామో స్వామివారికి కూడా శబరిమలలో కూడా 10 గంటల 45 నిమిషాలకి స్వామివారిని పడుకోబెట్టడం జరుగుతుంది. అదే విధంగా స్వామివారికి కూడా ఇప్పుడు పవళింపు సేవ ఉంటుంది. దయచేసి ఆ యొక్క స్వామివారి యొక్క పవళింపు సేవని విన్నా కానీ చూసినా కానీ ఒక తీయని అనుభూతి ఉంటుంది. మీలో ప్రతి ఒక్కరికి కూడా ఆవలింత వస్తుంది. ఎందుకంటే స్వామివారితో పాటు మనం కూడా మమేకమై పడుకుంటాం కాబట్టి. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.